ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉండేవారు. ఆ నలుగురు పిల్లల్ని ఆ తండ్రి ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఒకసారి అతను తన పిల్లల కోసం మిఠాయిలు కొనుక్కొచ్చి నలుగురికి సమానంగా పంచి ఇచ్చాడు. ముగ్గురు పిల్లలు ఎంతో సంతోషంగా తింటున్నారు. కానీ అందులో ఒక పిల్లాడు మాత్రం తండ్రి దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, నాన్నా, నువ్వు తినడం లేదెందుకు, నువ్వు కూడా తిను అని చెబుతూ తన దగ్గర ఉన్న మిఠాయిలో ఒక మిఠాయిని తండ్రికి ఇస్తాడు. అలా ఆ రోజు నుంచి తండ్రి పిల్లల కోసం ఏదైనా తెచ్చిన ప్రతిసారి ఆ పిల్లాడు మాత్రం ప్రేమగా తండ్రి చేతికి కొంత తిరిగి ఇచ్చేవాడు. తండ్రికి నలుగురు పిల్లలపైన సమానమైన ప్రేమే ఉన్నప్పటికీ తనను తిరిగి ప్రేమిస్తున్న ఆ ఒక్క పిల్లాడు అంటే మాత్రం కొంచెం ఎక్కువ ప్రేమ చూపించేవాడు. ఎప్పుడైనా ఆ బిడ్డకి ఏ కష్టం వచ్చినా, ఏ వస్తువైనా అవసరం వచ్చినా, అతను అడిగినా అడగకపోయినా తండ్రి అతనికి కావలసిన దానిని ఎంతో ప్రేమగా కొనిపెట్టేవాడు. ఆ పిల్లాడికి ఏ కష్టం కలగకుండా చూసుకునేవాడు. అతను నలుగురు పిల్లలలో ఆ పిల్లాడిని మాత్రం ఎంతో ప్రత్యేకంగా భావించేవాడు. ఈ కథలోలాగే ఆ దేవుడు కూడా ఈ తండ్రి లాంటివాడే, మనం ఆ పిల్లాడి లాంటి వాళ్ళమే. దేవుడు మనకి ఎంత ఇచ్చినా మనం అతనికి తిరిగి ఇవ్వగలిగేటంత గొప్పవాళ్ళం కాకపోయినా మనకు వచ్చిన దాంట్లో అతని కోసం కొంత ఖర్చు చేయగలిగితే చాలు. అదే మనం దేవుడిపై చూపించే ప్రేమ. శ్రీమాత్రే నమః.